హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవెనింగ్ టైం స్నాక్స్ పునుగులండి. ఇది కొద్దిగా ఇడ్లీ పిండి మిగిలిన లేదా దోశ పిండి మిగిలిన మనం ఈవెనింగ్ టైం స్నాక్స్ చేసుకునేలాగా చాలా టేస్టీగా అలాగే చాలా డెలిషియస్గా ఇడ్లీ పిండితో పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకోసం చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా నేను మిగిలిన ఇడ్లీ పిండిని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వేసుకుంటున్నానండి. నాకు ఇక్కడ ఒక కప్పు దాకా మిగిలి ఉంది. దీంట్లోకి మనకి ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలండి. దీంట్లోకి ఇక్కడ నేను ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకున్నానండి. ఇది జల్లించి తీసుకున్నాను. మొత్తం మైదా పిండిని ఇలా వేసేసుకున్నాక విస్కర్ కానీ లేదా గరిటె కానీ పెట్టుకుని మొత్తం అదంతా కలిపేసుకోవాలండి. పిండి మరీ జారుగా ఉండకూడదండి, అలాగే గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా మొత్తం కలుపుకున్నాక కొంచెం పిండి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కాస్త మధ్యస్థంగా కలుపుకోవాలండి. అలాగే ఈ ప్రాసెస్ మొత్తం మనం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపి పెట్టుకుంటే మనకి పునుగులు చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా కూడా ఉంటాయండి. మూత పెట్టి ఓ పక్కన పెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పిండిని ఒకసారి బాగా కలుపుకుని చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని అందులో వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్కి సరిపడగా మొత్తం పునుకులన్నీ వేసేసుకున్నాక గరిటె పెట్టుకుని ఒకవైపు వేగాక మరో పక్కకి తిప్పుకోవాలండి. ఇవి ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పునుగుల్ని మనం పల్లీ చట్నీతో కానీ లేదా కొబ్బరి చట్నీతో కానీ లేదా టమాటా చట్నీ అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం ఇలా పిల్లలకి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి ఇది. ఇది చాలా సులువైన పద్ధతిలో చాలా ఈజీగా తయారైపోతుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. పైన క్రిస్పీగా అలాగే లోపల చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే ఈవినింగ్ టైం స్నాక్స్ పునుగులు రెడీ అయిపోయినాయండి. ఇక ఆలస్యం చేయకుండా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోవాలండి. చల్లగా అయితే పునుగులు అంతా టేస్టీగా ఉండవండి. ఇప్పుడు మీకు మరొక వాయి వేసి ఇక్కడ చూపిస్తున్నానండి.
బండి మీద దొరికే పునుగుల కన్నా ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.